జయ శంకర హర హర శంకర. ప్రియా భగవద్బంధులరా, శ్రీకాకుళంలో మనవాడు కార్తికేయ శర్మ తపనతో భక్తితో శంకరుల పట్ల, ఆదిశంకరాచార్యుల వారి పట్ల ఎంతో విశ్వాసంతో అక్కడ శంకర జయంతి కార్యక్రమాలు చేస్తున్నారు. జగద్గురు శ్రీ ఆదిశంకరాచార్యుల వారి జయంతి మహోత్సవంలో రెండు వేల ఇరవై నాలుగు ఎక్కడ అంటే కార్యక్రమాలు పన్నెండో తేదీ నుంచి ఇరవై రెండు వరకు జరుగుతాయి. శ్రీ రాజ వేదిక శ్రీ రాజరాజేశ్వరి లలిత మహాత్రిపుర సుందరి దేవి పీఠం, గుజరాతీపేట, శ్రీకాకుళం. ఈ మొదటి రోజు కార్యక్రమం పన్నెండో తేదీ ఆదివారం వేద ఆధ్యాత్మిక సభ. మళ్ళీ పద్నాలుగు పదిహేను పదహా పదిహేను ఉంది, పన్నెండు పద్నాలుగు పదిహేను పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి హోమాలు, శ్రీమద్ భాగవత భగవద్గీత పారాయణం, విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం, సహస్రగల శ్రీ లలితా సహస్రనామ స్తోత్ర పారాయణం, సౌందర్య లహరి పారాయణం, శివానంద లహరి పారాయణం, ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు అక్కడ పెద్దల ఆశీస్సులతో, ముఖ్యంగా శృంగేరి జగద్గురువులు మహాసంస్థాన శ్రీ విద్యా సాంప్రదాయ సద్గురులు వారికి బహుశా మరి కావాల్సినటువంటి వారి మరి పెద్దవారు శ్రీ శ్రీఆనంద నాథ ఈశ్వర సత్యనారాయణ శర్మ గారి దివ్య అనుగ్రహ ఆశీస్సులతో, అలాగే భారతీ తీర్థ మహాసన్నిధానం వారు శ్రీ విధుశేఖర భారతి సన్నిధానం వాళ్ళ దివ్య అనుగ్రహం ఆశీస్సులతో అని చెప్పారు. ఇది కార్యక్రమం అండి. చాలా కార్యక్రమాలు ఉన్నాయి అక్కడ వాళ్ళు, ఇంకా చాలా కార్యక్రమాలు ఇవన్నీ మనం చెప్పడం కుదరదు, చాలా పేజీలు ఉన్నాయి. తోటకాష్టకం ఇవన్నీ పారాయణలు కార్యక్రమాలు ఉన్నాయి. శంకర్ లేకపోతే మన ధర్మం లేదు. కాబట్టి ఈ కార్యక్రమానికి శ్రీకాకుళంలో ఆ చుట్టుపక్కల జిల్లాలో ఉన్నవాళ్ళు ఆ కార్యక్రమాలు జరిగేటువంటి తేదీల్లో వెళ్ళి శంకర్ల అనుగ్రహాన్ని పొందండి. మా కార్తికేయ శర్మని ఇంకా ముందుకు వెళ్ళేలా ఆశీర్వదించండి. జై జయ శంకర, హర హర శంకర, జై శ్రీరామ్.